తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక ముఖ్య గమనిక. అనేక మంది తమ యొక్క ప్రశ్నలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. కొంతమంది మెసేజ్ రూపంలో కూడా పంపించడం జరిగింది. అందులో ప్రధానంగా గమనించింది ఏంటంటే, ఎలాగో జన్మించిన నక్షత్రము, ఆ నక్షత్రాన్ని బట్టి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారము మేము చూసుకోగలుగుతున్నాం. కానీ మా పెద్దలు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది తెలుసు, కానీ అలాగే ఏ సంవత్సరంలో పుట్టారో తెలియదు. మరి అటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలంటే ఎలా అనేటువంటి ఒక ప్రశ్నని తీసుకురావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏ నక్షత్రము ఏ రాశి వాళ్ళైతే జన్మిస్తారో ఆ రాశి మరియు ఒక మంత్లో ఒక డేట్ నుంచి ఇంకొక డేట్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందిన వాళ్ళుగా మనకు తెలియచేయడం జరుగుతుంది శాస్త్ర ప్రకారము. కాబట్టి ఈ యొక్క గణాంకాల్ని దృష్టిలో పెట్టుకొని మనం వినూత్నంగా రాశితో పాటుగా ఒక నెలలో పుట్టినటువంటి వాళ్ళకి, అనగా ఉదాహరణకి ఉజ్జాయింపుగా ఏ రాశికి చెందుతారో ఆ రాశి వాళ్ళని మనం క్రోడీకరించుకొని ఈ యొక్క నూతన విధానంగా మనం తెలియచేయడం జరుగుతుంది. ఒకవేళ రాశికి సంబంధం లేకపోయినా మీరు జన్మించిన జన్మ తేదీ మరియు జన్మ నెల ఏదైతే ఉంటుందో జన్మ మాసమును బట్టి మీరు ఒక రాశికి చెందుతారు. ఆ రాశిది ఆ ఫలితాలు కూడా మీకు కూడా ఉపయోగంగా ఉంటాయని చెప్పి తెలియచేయవచ్చు. అలాగే ప్రస్తుతం గమనించుకున్నట్లయితే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు అనేటువంటివి మీకు క్లుప్తంగా తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు మధ్యకాలంలో ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది? మీనరాశి అని అంటే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు ఈ మీనరాశికి సంబంధించిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే మార్చి పదకొండు నుంచి ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు కూడా మీనరాశికి సంబంధించినటువంటి వాళ్ళే. కాబట్టి రెండు విధాలుగా ఈ మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళకి పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు మధ్యకాలంలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారో తారీఖు రోజున ప్రధానంగా అంటే ప్రధానంగా గురుబలము అనుకూలంగా లేదు. ఈ కారణం చేత ఏం జరుగుతుంది? ప్రతి పనులలో ధనపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, ఆటంకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీకు వాగ్దానం చేసినటువంటి వాళ్ళు మీకు మొహం చూపించరు. ఎందుకంటే ఎక్కడ మీకు సహాయం చేయాల్సి వస్తుందోనో అలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక శుక్రగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత కోల్పోయిన ప్రేమను తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అంటే దంపతుల మధ్య విభేదాలు, స్నేహితుల మధ్య ఉన్న విభేదాలు తొలగి ఆనందంగా మళ్ళీ కలుసుకుంటారు. పాత మిత్రులను మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. వాహన కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. స్థిర చరాస్తులు మీ పేరున రిజిస్టర్ చేసుకునే అవకాశాలు కూడా మంచి సమయం అని చెప్పవచ్చు. ఇక బుధుని యొక్క సంచార ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. సంతానానికి సంబంధించి ఏదైనా చిన్నపాటి అనారోగ్యాలు చేసే అవకాశం ఉంటుంది, జాగ్రత్తలు పాటించండి. అలాగే రాని బాకీలు వసూలు కాకపోవడం, పెట్టిన పెట్టుబడి ఈ సమయం మంచిది కాదు కాబట్టి ఒకవేళ పెట్టినా అది నిరర్ధకమే అవుతుంది. స్టాక్ మార్కెట్స్లో ఇప్పుడు మీరు ప్రయోగాలు చేయడానికి అనుకూలమైన సమయము కాదు. ఇక రవి సంచారము, కేతుగ్రహ సంచారము అనుకూలంగా ఉండడం, ఈ కారణం చేత నిరుద్యోగస్తులకి సంపూర్ణమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తూ ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగము మీ సొంతమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు మళ్ళీ వేరే సంస్థలోకి మారాలి అనుకుంటే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వెళ్ళిన చోట మీకు కీర్తి ప్రతిష్టలు, సహాయ సహకారాలు చక్కగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక కుజగ్రహ సంచారము కాస్త ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఎదుటి వాళ్ళతో వాగ్వివాదాలు చెలరేగే అవకాశం ఉంటుంది. చర్మ సంబంధమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడతారు. బలహీనంగా, మానసికంగా బలంగా ఉన్నప్పటికీ శారీరక బలహీనతలు మిమ్మల్ని కుంగుబాటుకు గురి చేస్తాయని చెప్పవచ్చు. ఇక రాహు శని యొక్క సంచారము తెలిసిందే, జన్మశని ప్రభావం, వ్యయ రాహు, ఇది కాస్త ప్రయత్నాల్లో ఆటంకాలు అనేటువంటివి కలగజేస్తాయి. ఏతావాత చెప్పుకొచ్చేది ఏమిటంటే ఒక శుక్రుడు, రవి, కేతువు తప్ప మిగతా ఏ గ్రహాలు కూడా అనుకూలంగా లేని కారణం చేత మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. కోల్పోయిన చోట మీకు తిరిగి గౌరవ మర్యాదలు పొందుతారు. చేసేటువంటి ధనపరమైనటువంటిది ఏదైనా ఉన్నాయనుకోండి, ఆ డీలింగ్స్ అనేటువంటివి కొంత సజావుగా సాగుతాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఉండబోతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు తమ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటుంటారు. ఆ సమస్యలు తీరక సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక సతమతమవుతూ ఉంటుంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్ని ప్రయత్నాల్లో ఆటంకాలే, అన్ని నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడము. ధనపరమైన సమస్యలు అయితే ఈ సమస్య తీరితే మేము కాస్త కుదుట పడతాం అనుకునే సమయంలో ఆ వచ్చిన ధనము ఖర్చు అయిపోతుండడం, ధనవంతులు కావాలనే కోరిక కలగానే ఉండి ఉండడం, దాంపత్య సమస్యలు పెరగడము, అలాగే సంతానం కలగకపోవడము, వివాహపరమైన సమస్యలు పెరుగుతూ ఉండడము, ఇలాంటి అనేక రకాల సమస్యలకి ఎన్ని పూజలు చేసినా ఆ పూజలు దేవతానుగ్రహం కలగకపోవడం, ఇలా అన్ని విధాలుగా సమస్యలే తప్ప ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతుండేటువంటి వాళ్ళకి మహత్తరమైనటువంటి అవకాశము ఈ శ్రావణ మాస అమావాస్య చతుర్దశి మరియు అమావాస్య కలిసి ఆశ్లేష నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజున. ఆ రోజున మన పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఇంతకుముందు చెప్పినటువంటి సమస్యలు అన్నిటికీ మూల కారణం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహాలు కాదు, అది పితృదోషం అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. పితృదోషం అంటే తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మరణాలంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, ఇవన్నీ పితృశాపాలు. కాబట్టి ఇవి ఉండగా మీరు ఏది శుభాన్ని మీరు పొందలేరు. కాబట్టి అటువంటి యోగాన్ని మీకు కలిగించాలనే ఉద్దేశంతో గత పన్నెండు సంవత్సరాలుగా అవకాశం చిక్కినప్పుడల్లా ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం అమావాస్య అద్భుతమైనటువంటి రోజు. ఆ యొక్క అమావాస్య రోజున మన పీఠం ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇరవై ఒకటో తారీఖు రోజున బయలుదేరుతాము, ఇరవై రెండున కార్యక్రమం జరిపించుకొని మళ్ళీ ఇరవై మూడో తారీఖు రోజున చేరుకుంటాము. కాబట్టి ఇరవై తారీఖు లోపల మీ గోతనామాలు నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక రోజువారీ కార్యక్రమాలలో భాగంగా పదహారో తారీఖు రోజున కుటుంబముతో విభేదాలు, సమస్యలు పెరుగుతాయి, మానసికమైన ఆందోళన ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. పదిహేడు, పద్దెనిమిది ఈ తేదీలలో మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా అనుకున్నటువంటి పనులు సజావుగా పూర్తి చేసుకుంటారు. రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ తేదీలలో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాలి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తేదీలలో మీ నిరు నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంబంధించినటువంటి ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. మంచి యోగాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నాలుగు రోజుల్లో, ఆఖరి నాలుగు రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైన ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది. అన్ని విధాలుగా అవయోగం ఎక్కువగా గోచరమవుతుంది. కాబట్టి ఖర్చులని తగ్గించుకొని ప్రశాంతంగా జీవించే యోగాన్ని పట్టుకోండి. అంటే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. మొత్తంగా ఏతావాత ఈ రాశిలో, మీనరాశిలో జన్మించినటువంటి వారికి పదహారు ఆగస్టు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు మధ్యకాలంలో వివాహ సంబంధం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటే తప్ప వివాహ సంబంధాలు కుదరవు. విద్యార్థులకి ప్రధానంగా కోరుకున్నటువంటి చోట మీకు విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. కాకపోతే పరీక్షలలో ఉత్తీర్ణత శాతం మాత్రం బాగా కష్టపడితే తప్ప ఫలితము పొందలేరు. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మంచి అవకాశంగా చెప్పవచ్చు, మంచి సత్సంతానం కలుగుతుంది. అయితే జాతకరీత్యా వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈశ్వరునికి అనగా శివాలయంలో అర్చన జరిపించుకోండి. తప్పకుండా మీకు ఏ రోజుకు ఆ రోజు వచ్చేటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.